గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి నమస్కారములు. నూతనంగా కొలువైన కొత్త ప్రభుత్వంతో తమ జీవితాలు బాగుపడతాయని కోటి ఆశలతో ఉన్న లక్షలాది కుటుంబాల్లో తిరుపతికి చెందిన ఒక సామాన్య పేద కుటుంబాన్ని వీధిన పడేసి వాళ్ళ భూమిని కబ్జా చేయడానికి వెనుక ఉండి తన అంగబలం, అర్ధబలాన్ని ఉపయోగించి 40 ఏండ్లుగా ఇదే స్థలంలో కాపురం ఉంటూ ప్రభుత్వం 1994లో జారీ చేయబడిన ఇంటి పట్టాతో పాటు ఇంటి పన్ను, కుళాయి పన్ను, కరెంటు బిల్లు రెండుసార్లు కోర్టు ద్వారా కబ్జా చేయజూచిన వారికి వ్యతిరేకంగా జడ్జిమెంట్ వచ్చినా ఇప్పుడు 2024 జూన్లో అకారణంగా తప్పుడు కేసులు పెట్టి దొంగ డాక్యుమెంట్స్ ని సృష్టించి డీఎస్పీ స్థాయి పోలీస్ వ్యవస్థను, ఎంఆర్ఓ స్థాయి రెవెన్యూ అధికారులను, మీడియాని మేనేజ్ చేస్తున్న ఆ అధికార ప్రతినిధి కొమ్ములు విరిచి వీరిని ఆదుకోండి. గమనిక: కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఎమ్మెల్యే గారిని, ఎంఆర్ఓ గారిని, ఇంకా ఎంతో మంది పెద్ద మనుషులను సహాయం చెయ్యమని కలవడమో జరిగినది. కానీ ప్రయోజనం శూన్యం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఆ కుటుంబంలో అందరూ మహిళలు, చిన్నారులే. మీ ఒక్క ఫోన్ కాల్ ఓ పేద కుటుంబాన్ని వీధిన పడకుండా కాపాడుతుంది. కనికరించండి.